హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఇదైతే మొన్న శుక్రవారము కార్తీక సోమవారాలు జరుగుతున్నాయి కదా, లాస్ట్ శుక్రవారం అండి. సోమవారం శుక్రవారం బాగా చేస్తారు తిరుపతి టెంపుల్స్లో పూజలు. ఇక్కడైతే శివతండ్రి టెంపుల్ అంటే శివుని గుడిలో పూజలు చేశారండి. కార్తీక దీపాల మాల అంటే అలంకరించారు, దీపాలు వెలిగించారు. అంటే కొంతమంది కొన్ని మిస్టేక్స్, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దీపాలు పెట్టుకొని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ వచ్చి ఈరోజు అంటే శుక్రవారం రోజు దీపమాల పెట్టారండి. ఎంత అద్భుతంగా ఉంది అంటే కార్తీక నెల పెట్టంగానే శివుని పూజలు ప్రత్యేకంగా చేస్తారు కదండి. ఎందుకంటే మామూలు పండుగ రోజుల కంటే కూడా కార్తీక మాసంలో నదీ స్నానాలు, ఉపవాసాలు చాలా బాగా చేసుకుంటారు కదండి ముత్తైదువులు. ఆ 366 ఒత్తులు వెలిగించి బాగా గ్రాండ్గా ఆ రోజంతా ఉపవాసం ఉండి దీపాలు భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగిస్తారు కదా. అదైతే లాస్ట్ ఇంక శుక్రవారం తర్వాత ఇంక ఉండదు రోజులు అనేసి శుక్రవారం రోజులు చూడండి ఎంతమంది జనాభా అయితే ఫుల్ అయిపోయారండి. మేమైతే వీడియో తీసే టైంకి కొద్ది మందే ఉన్నారు. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఇదిగో చూడండి, మా మెడిటేషన్ సెంటర్ వాళ్ళ తరపున ఇక్కడ అందరూ కూడా స్పీచ్ కూడా ఇచ్చారండి అందరికీ కూడా. నేనైతే కొద్దిగా మిస్ అయ్యాను అక్కడ. చాలా మంచిగా చేశారండి శివుని భక్తులు అయితే. ఎక్కడున్నా సరే ఆ భక్తి పారవస్యమే వేరు కదండి. మీరందరూ కూడా ఒత్తులు వెలిగించేశారు అనుకుంటున్నాను. ఇక్కడైతే ఆ లాస్ట్ వారం అనేసి వెలిగిస్తున్నారని చెప్పాను కదా. ఇక్కడైతే స్పీచ్ ఇస్తున్నారు. ఇక్కడ ఎలా పూజలు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఇలా ఎందుకు మహిమ చేయబడింది, ఇది ఇంగ్లీష్లో చెప్పారండి. ఇదిగోండి, దేవతల రూపంలో అలంకరించారు శివుణ్ణి, పార్వతిని, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూర్చోబెట్టారండి. ఎంత బాగా చిన్న చిన్న పిల్లలు ముద్దుగా కూర్చొని ఉంటే ఆ భక్తి ఆ కళ్ళల్లో కనిపిస్తోందండి. వాళ్ళందరినీ చూస్తూ వాళ్ళకే నమస్కారాలు పెట్టేస్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా. దీపాలు వెలిగించేసి వెళ్ళి వాళ్ళకి నమస్కారాలు పెట్టి వాళ్ళకి పండ్లు అవి తినిపిస్తున్నారు. చాలా ముచ్చటేస్తుందండి ఆ అవతారాల్లో చూస్తూ ఉంటే కూడా. ఇదిగోండి, మా మెడిటేషన్ సెంటర్ నుంచి మా బ్రదర్ ఒక అన్నయ్య స్పీచ్ ఇస్తున్నారు, ఒక బ్రదరు స్పీచ్ ఇస్తున్నారు చూడండి. అంటే ఎలాగ మనము పరివర్తన కావాలి, మన మనసులోని అశాంతిని ఎలా దూరం చేసుకోవాలి, ముందు మనం ఏం తెలుసుకోవాలి, ఎలా పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందుకోవాలి అనే విషయాల మీద స్పీచ్ ఇస్తున్నారండి. ఇదిగోండి, ఆ త్రిశూలం చిన్న పిల్లాడు కదండి, పాపం పట్టుకోలేకపోతున్నాడు, వదిలేశాడు, దాన్ని సరిచేసి పెడుతున్నారు.
శివుడంటే శివుడే ఇలా ఉంటారా అనిపించేంతగా ఉందండి. ఆ మూర్తులు చూస్తుంటే ముచ్చటగా ఉంది. వాళ్ళు ఏ కల్మషము ఉండదు కదండి, పూర్తి పవిత్రంగా ఉంటారు చిన్న పిల్లలందరూ కూడా. వాళ్ళకి అలంకరణ చేస్తే ఎంత బాగుంటుంది అనేది చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది కదా మనకు. ఇదిగోండి ఇక్కడైతే పిల్లలు ఇద్దరు నిద్ర వచ్చేస్తుంది అనేసి వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. ఈ పాపను ఒక్కదా పాపని కూర్చోబెట్టారు, అంటే పార్వతీ వేషధారిని మాత్రమే కూర్చున్నారు. వాళ్ళిద్దరు ఇంకా చిన్న పిల్లలండి, కూర్చోలేకపోతున్నారని పంపించేశారు. ఇక్కడైతే జలపాతం శివుని పైన కురుస్తూ ఉన్నట్టు, శివతండ్రి పైన జలపాతం కురుస్తూ ఉన్నట్టు పెట్టారండి. హారతిస్తున్నారు అందరూ కూడా, నందీశ్వరుడు ముందు పెట్టారు. ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే ఆ శ్రీశైలంకి వెళ్ళి చూడగలమా లేదా మనము అవతల. నేనైతే వెళ్ళలేదండి ఇంతవరకు, నా వయసు ఇంత వయసు వచ్చింది, నేను వెళ్ళలేకపోతున్నాను శ్రీశైలంకి. ఎప్పటికప్పుడు ఏదో ఒక అడ్డంకి అండి, వెళ్ళలేకపోతున్నాను. ఇక్కడ చూస్తుంటే మనసు నింపుగా అయిపోయినట్టు అయిపోయింది. ఆ పూజలకి అందరూ చూడండి వరుసగా కూర్చున్నారు చూడండి ముత్తైదువులు అందరూ కూడా. ఆ మధ్యలో కొంచెం టైం ఉందని డ్యాన్స్ ప్రోగ్రాములు పెట్టారండి. ఈ శివుని గురించి పాటలతోనే డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలిద్దరూ కూడా. అదంతా పెడితే స్ట్రైక్ పడుతుందేమో సాంగ్స్కి అనేసి నేను పెట్టలేదండి, అంతా డిలీట్ చేసి నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. నా వ్లాగ్స్ చూస్తున్నారు కానీ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ నా వ్లాగ్స్ చూస్తే నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అవుతుంది. లైక్స్ కొట్టచ్చు కదా ఫ్యామిలీ ఫ్రెండ్స్. నా పిల్లలందరూ కూడా చాలా వరకు చూస్తున్నారని అనుకుంటున్నాను. అందులో లైక్ కొడుతున్నారు లైవ్లో, దీంట్లో లైక్ కొట్టట్లేదు. నేను అలుగుతున్నా అమ్మని, అదే రిక్వెస్ట్ కూడా పెడుతున్నాను, అలుగుతూ కూడా జతలో రిక్వెస్ట్ పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో వీళ్ళు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి అండి ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్రతి అంటే మా మెడిటేషన్ సెంటర్ తరపు నుంచే వచ్చారు వీళ్ళు పిల్లలు. ఆ ఫ్యామిలీలో పిల్లలేనండి వీళ్ళు. చాలా చక్కగా డ్యాన్స్ చేస్తారండి. ప్రతి ప్రోగ్రాముల్లో వీళ్ళ డ్యాన్సులు ఉంటాయి. చాలా ఆకర్షిస్తారండి అందరూ కూడా. అందరూ కాదు, అందరినీ ఆకర్షిస్తారు ఈ పిల్లలు. చిన్న చిన్న పిల్లలే అండి. ఇంకొక అమ్మాయి కూడా డ్యాన్స్ చేసింది, అది మరీ చిన్న పాపగా ఉంది అనేసి అడిగి వేరే ఛానల్ వాళ్ళని అడిగి పెడదాంలే, మళ్ళీ దానికి ఏదన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అలాగ ఆపాను. ఇదిగోండి ఓం పెట్టారు, స్వస్తిక్ మార్కేశారు, ఇలాగ బిందు స్వరూపం పెట్టారు పక్కన. ఇదిగోండి ఇలాగ పోస్టర్ అంటే వాల్ పేపర్ల ఇలాగ ప్రింటింగ్ ఇవంతా తగిలించారు. ఇదిగోండి మొత్తం నీట్గా అలంకరించారండి. అవంతా పోయినాయండి పూలు అవంతా, పిల్లలు ఉంటారు కదా వాళ్ళంతా తీసి పడేశారు. ఇదిగోండి ముత్తైదువులు అందరూ కూడా చూస్తూ ఉపవాసం ఉంటారు కదండి, ఆ భక్తి పారవస్యం రోజంతా అలాగుంటారు కదా. ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే కొంతమంది కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చిన్నపిల్లలు ఇంత బాగా భక్తి పారవస్యంలో మునిగి తేల్చేలాగా చేస్తున్నారు కదా పిల్లలు అనేసి కొందరైతే కళ్ళ నీళ్ళు తుడుచుకుంటున్నారు ఆ డ్యాన్సులు చూసి. చూడండి ఎంతగా మరి బాగా బిజీ డ్యాన్సర్లు డ్యాన్స్ చూస్తుంటే ఎలా ఎంజాయ్ చేస్తారో అందరూ అలాగ ఎంజాయ్ చేస్తున్నారండి. వీళ్ళని చూసి చాలా బాగా చేశారండి. ఇంకా 2-3 పాటలకి వేశారు కానీ నేనైతే వీడియో తీయలేదు. చూడండి ఎంత బాగుందో. చిన్నపిల్లలు లైన్లో కూర్చొని ఉండే వాళ్ళు కూడా వింతగా చూస్తున్నారు పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే. శివునికి దాసోహం అన్నట్టుగా వీళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తున్నారండి. వీళ్ళకి పుణ్యమే పుణ్యం అండి. వీళ్ళకి ఆశీర్వాదాల ఖాతా కూడా పెరుగుతుంది. ఇంతమంది ఆశీర్వాదాలు వాళ్ళకి లభిస్తున్నాయి అంటే వాళ్ళు ఏదైనా సరే నెగ్గుకు రాగలరు అనిపిస్తోంది. ఆ పాట పెట్టుంటే బాగుండు కానీ నేను తీసేసాను. చాలా మంచి పాట అండి అది, చెప్పడానికి కూడా నాకు మర్చిపోయాను. ఇదిగోండి దీపాలు అడిగారు వీళ్ళిద్దరిని, చెర్రెండు దీపాలు తీసుకొని డ్యాన్స్ చేస్తున్నారండి. ఆ దీపాలు ఆరిపోకుండా ఎంత బాగా డ్యాన్స్ చేశారంటే మనసు పులకరించిపోయిందండి. కార్తీక మాసం అంటే కార్తీక మాసం అయిపోతుంది అని బాధేసింది ఈ పాటలు వింటూ, ఈ డ్యాన్సులు చూస్తూ, అక్కడ పూజలు, నమస్కారాలు, నైవేద్యాలు, హారతులు అవన్నీ చూస్తుంటే మనసు నిండిపోతుందండి. ఇంకేమీ గుర్తుండదు, అలాగ తన్మయత్వంతో ఉండిపోతాం అందరము కదా. ఏదైనా మందిరాల్లో ఇలా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయంటే వెళ్ళి అక్కడ ఉండిపోతే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. కానీ మన బాధ్యతలు అవన్నీ గుర్తుంటాయి కదా, వచ్చేయాలనిపిస్తుంది. ఇదిగోండి దీపాలతో డ్యాన్స్ చూశారు కదా చిన్న పిల్లలు. ఇటుపక్క అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి అండి, ఎంత బాగా వేస్తుందో చూడండి. ఇంకా చిన్న పిల్లలు కూడా డ్యాన్స్ వేస్తారు కాదనట్లే, కానీ చదువుకుంటూ చదువుకుంటూ ఉండే పిల్లలు ఇలాగ అన్నిట్లో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ఆ తల్లిదండ్రులకు కూడా ఎంత ఆశీర్వాదాలు ఖాతా ఉంటుంది. వాళ్ళ జన్మ సార్థకం అయిపోయినట్టుంది కదా. మందిరాల్లో కూడా దేవుని పాటలకి నృత్యం చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అందరికీ ఆనందాన్ని కలిగిస్తున్నారంటే ఆ పిల్లలకి, ఆ తల్లిదండ్రులకు కూడా ఎంతో సంతోషం లభిస్తూ ఉండొచ్చు కదా. భగవంతుడి ఆశీర్వాదాలు కూడా వీళ్ళందరికీ లభిస్తాయని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను, లభించాలని కూడా. ఇదిగోండి నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేస్తున్నారండి. డ్యాన్స్లోనే ఇదొక ప్రక్రియ, ఆ పాటలోనే ఇలాగుంది. చాలా ప్రతి వర్డ్కి కరెక్ట్గా భంగిమలు సమకూర్చుకొని ఎక్కడ ఫంక్ అవ్వకుండా, అంటే ఎక్కడ బేజారు పడకుండా కరెక్ట్గా చేశారండి పిల్లలు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఓం రాశారు కదా, ఓం చుట్టూ దీపాలు కూడా పెట్టారండి. అవన్నీ ఇంతకుముందు ఫస్ట్ లైవ్లో ఫస్ట్ చూపెట్టాను కదా, అవైతే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యే టయానికి ఆరిపోయినాయి. ఇవి చూస్తుంటే మీకు ఎలాగ అనిపిస్తుంది? నచ్చినట్లయితే వ్లాగ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.